ఈ రోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి భైంసాపట్నంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ విధంగా రంగుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రంగు రంగులతో కూడినటువంటి ముగ్గులను ఇక్కడ ఆడపడుచులు ఎంతో సంబరంగా ఈ ముగ్గులను వేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను గెలుచుకున్నారు. ఇక బహుమతి అదే ఇదో కాదు, వెండి నాణ్యం. అవును, అక్షరాల 30 గ్రాముల వెండి నాణ్యము, 20 గ్రాముల వెండి నాణ్యము, 10 గ్రాముల వెండి నాణ్యము, ఈ విధంగా టోటల్ ఆరు ప్రైజ్లను ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు గెలుచుకోవడం జరిగింది. ఇక ఈ అక్కను చూస్తున్నారు కదా, శివుడిని దించింది ఇక్కడ ఏకంగా. ఇక అంతేకాకుండా ఇక్కడ అక్క ఏమో ఇగో మన రామ మందిరము, ఇక అంతేకాకుండా రైతు, అదేవిధంగా పంట పొలము, మన బసవరాజును, ఈ విధంగా రంగు రంగులతో కూడినటువంటి రంగులను ఇక్కడ వేయడం జరిగింది. అయితే ఎంతో సంబరంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ఆడపడుచులందరూ ఎంతో మురిసిపోయిందన్నమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం హిందూత్సవ సమితి వారు ఈ ముగ్గుల పోటీలను నిర్వహించి వీళ్ళలో ఉన్నటువంటి కళా నైపుణ్యాన్ని వెతికి తీస్తారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు ఉత్సాహం ఇవ్వడమే కాకుండా వాళ్లకు మన సాంస్కృతి సాంప్రదాయాలకు తెలియపరిచే విధంగా ఈ పండగ ఉపయోగపడుతుందని అక్కడ పేర్కొనడం జరిగింది. ఇక ఈ ప్రైజ్కు ఈ ముగ్గుల మీద గారెలు, అప్పలు, చక్కెరలు కనిపిస్తున్నాయి కదా, దీనికి సెకండ్ ప్రైజు. అంతేకాకుండా ఏదైతే మనకు ప్రథమ ప్రైజ్ ఉంటుంది కదా, ఈ ముగ్గుకు ప్రథమ, అంతేకాకుండా వివిధ ముగ్గులను చూసి అక్కడ ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రైజులను అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రైజు మొదటి బహుమతి 30 గ్రాముల బహుమతిని గెలుచుకున్నదన్నమాట. ఈ విధంగా ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ ఈ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ గెలుపొందినటువంటి ఈ ఎవరైతే ఆడపడుచులు ఉన్నారో వాళ్ళకందరికీ రామాయణం బుక్తో పాటు వెండి నాణేలు, అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకు ఈ ప్రైజ్లను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ప్రతి ఒక్క మహిళ హిందూ ఉత్సవ సమితికి అనుకూలంగా ఉండి మన హిందూ పండుగలను, అంతేకాకుండా హిందూ ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుకునే విధంగా మీ పిల్లలకు తెలియపరచాలి. అంతేకాకుండా సమాజంలో మీరు మీ వంతుగా మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మన సంస్కృతి సాంప్రదాయాలకు మీరు మాత్రమే ఈ సమాజంలో మార్పు తీసుకురాగలుగుతారు అని అక్కడ సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఆడపడుచులు ఇక్కడ ముగ్గులు వేయడం జరిగింది కదా, ఈ ముగ్గులను మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు ఈ విధంగా దగ్గర ఉండి అక్కడ ప్రతి ముగ్గును చూడడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెండపు కాశీనాథ్ గారు, తాలోడు శ్రీనివాస్ గారు, రాజేశ్వర్ సార్ గారు, తోట రాము గారు తదితరులు, అదేవిధంగా బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ రాము గారు పాల్గొనడం జరిగింది.